జై శ్రీరామమ్మ. నేను నారాయణ స్వామిని.
అబ్బో స్వామి మీ దయా, నేను ఇప్పుడే చెప్తున్నా స్వామి, మా ఒక భక్తురాలు ఇంట్లో పూజ చేస్తున్నాము.
ఆ, ఉమ్,
ప్రొద్దున ఏడు గంటలకు వచ్చినాము.
ఓకే.
విజయ ఆంటీ, నేను, రేఖ, నీతమ్మ, మా లక్ష్మి వచ్చి ఏడు గంటలకే ఇడాల తయారు చేసి ఆ పూజ చేసినాము, పాతికల పూజ.
ఉమ్, ఉమ్, ఓకే.
వాళ్ళు ఏమనుకుంటుండంటే మా ఇంటికి ఒకసారి గురువు చెప్తే మంచిగా ఉంటది అన్నారు.
ఉమ్,
స్వామి మీరు ఎంత ధైర్యం, మీరు ఫోన్ చేసిండ్రు.
శుభం.
ఆ ఇంకొకటి మంచి శుభవార్త ఏంటంటే నిన్న పూజ చేసినాము వాళ్ళ ఇంట్లో.
ఉమ్, ఉమ్,
పూజ చేస్తే అమ్మవారి పాదుకలు, పాదుకలు అంటే మన పా అమ్మవారి కాళ్ళకెళ్ళి ఇంత కుంకుమ పడ్డది. ఆమెకు భర్త లేడు.
my God.
ఆ భర్త లేకున్నా కొడుకుతో పూజ చేయించింది.
ఉమ్,
కథం ప్రొద్దున ఆరు గంటలకే ఆమెకు అయ్యోయిలు ఇట్లా అయితే ఏంది అని అనుకొని షాక్ అయిందట ఆమె.
ఉమ్,
పొద్దున భారతక్క మరి గిట్లా మా భారతమ్మ గిట్లా మా ఇంట్లో కుంకుమ ఇట్లా వచ్చింది అని చెప్పిండు.
శుభం శుభం శుభం.
చెప్పంగానే నే పోయి చూసేదాకంటే మనది అద్భుతం అంటే అద్భుతం జరిగింది ఇక.
ఉమ్, ఓకే ఓకే okay okay
ఆ అయితే మీరు వస్తా అనుకుంటే కుంకుమ చూడడానికి వస్తే చాలా మంచిగా ఉంటది.
ఓకే.
మళ్ళీ ఈమె కూడా ఇవాళ పూజ చేసిన ఆమె, పొద్దున పూజ చేసిన ఆమె మా ఇంటికి గురువు చేస్తే చాలా బాగుంటది వాళ్ళ ఇంట్లో ఒక ఆయన చనిపోయినుండే.
అంటే ఆ కుంకుమ అట్లనే అట్లనే ఉంచిండ్రా ఆ కుంకుమని?
అవును, అబ్బో తీయద్దన్నాము, తీయకు స్వామికి చెప్పండి మీరు తీయకుండి అన్నాము.
ఓకే.
ఓ అందరు దారాలు పడి చూడకందుకోతున్నారు. వీళ్ళ అదృష్టం ఆమె అదృష్టం. వాళ్ళు కంపల్సరీ మీ పాదుకలు పడాలనుకున్నారు, వాళ్ళ ఇంట్లో పడుతున్నాయి వీళ్ళ ఇంట్లో పడుతున్నాయి.
ఉమ్, శుభం
అదృష్టం స్వామి.
శుభం శుభం.